ఇదిగో Revanth, ఏందా నీ లొల్లి పాడుగాను? ఎప్పుడు చూడు మా మీద పడి ఏడుస్తావు, నాకు అర్థం కాదు.
ఇగో KCR, నీ అయ్యా కొడుకులు చేసిన పనులట్లున్నాయి మరి.
అంతకన్నా ఏం చేసినావు బాయ్? ఓ మైకుల ముందు ఎగురుతున్నావు, ఏం తమాషాలు చేస్తున్నావా?
అడ్డమైన పనులు చేసి రాష్ట్రాన్ని ఆగమాగం చేసింది మీరు. ఇదేందయ్యా అని అడిగితే ఒర్రుతున్నానంటావు.
This is not correct. దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, పద్ధతి ప్రకారం పోవాలి. అధికారం ఉంది కదా అని అడ్డమైన వాగుడు వాగితే చూస్తూ ఊరుకోం.
ఊరుకోకేం చేస్తావయ్యా నువ్వు? నువ్వు చేసిన తప్పుడు పనులన్నీ ఎండగడుతూనే ఉంటా, నిన్ను వదిలే ప్రసక్తే లేదు, గుర్తు పెట్టుకో KCR.
ఇదేం దిక్కుమాల పంచాయతీ నాకు అర్థం కాదు. ప్రజలు మీకు అధికారం ఇచ్చిర్రు, అధికారంలో మీరు ఉన్నారు, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చుర్రి. నోరెత్తితే KCR Ktr అంటావు, ఏం నీ బుద్ధి మారదా?
నేను మాట్లాడుడు కాదు, మీ కుటుంబమే కడుపు నిండా విషం పెట్టుకొని మాట్లాడుతుంది. నువ్వు గిట్లా మంచేదైనా చెప్పాలనుకుంటే అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వానికి తగిన సూచనలు ఇవ్వాలా. ఇట్లా ఫామ్ హౌస్లో కూర్చుని కథలు చెప్పుడు కాదు KCR.
కథలు కర్కరాలు చెప్పేది నువ్వు, ప్రజలకు ఇవ్వాల్సిన హామీలు ఏడిచ్చినవా? ముందు కవి చెప్పాయా Revanth?
ఇదిగో KCR, బతుకమ్మ చీరలు, KCR కిట్టు తప్ప పాత పథకాలన్నీ అమల్లోనే ఉన్నాయి. నోటికొచ్చినట్టు వాగితే అబద్ధం నిజం కాదు KCR.
మాటలు నేర్చిన పిట్ట ఉస్కో అంటే డిస్కో అనదంట. నువ్వు గిట్లా బాబు లెక్కనే మాయ మాటలు చెప్తా ఉన్నావు, అన్నీ చూస్తా ఉన్నా.
ఏందయ్యా నువ్వు చూసేది? అసలు మీ బాబు కొడుకులకు ఒక అండర్స్టాండింగ్ లేదు. నీ కొడుకు KTR నాయకత్వం నీ బిడ్డకి ఇష్టం లేదు. మీలో మీకే వందున్నాయి కదనే KCR.
కుటుంబం అన్న తర్వాత ఉంటాయా గవే నీకెందుకా Revanth?
KCR, మరి నువ్వు ముందు ఇంట్లో లొల్లులు చక్కదిద్దుకో, తర్వాత రాష్ట్రం గురించి ఆలోచించు.
నువ్వు మాకు అడ్డమైన సలహాలు చెప్పకు. మేమేందో మా కథ ఏందో మాకు తెలుసు, మమ్మల్ని నమ్మిన ప్రజలకి తెలుసు. నువ్వేందే చెప్పేది మాకు?
బరాబర్ చెప్తా. అసలు మీ KTR కి అంత నోటి దురద ఎందుకయ్యా KCR? ఒక ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను పట్టుకుని నోటికొచ్చినట్టు వాగుతాడా? నోరాదుపులో పెట్టుకుని మాట్లాడుర్రి, లేకుంటే ఒక్కొక్కళ్ళ తాట తీస్తా బిడ్డ.
ఏందే నువ్వు తీసేది? అసలు నువ్వేంది, నీ కెపాసిటీ ఏంది, ఏం తెలుసు మా గురించి? ఓ నీతులు చెప్తాను.
ఈ రాష్ట్రంలో నిన్ను ఎదిరించిన మగాడెవడైనా ఉన్నాడంటే అది ఒక్క Revanth Reddy. మీరు చేసే అక్రమాలు అన్యాయాలు నిలదీసిన మొనగాడిగా చెప్తున్నా, పద్ధతిగా మీరు రాజకీయాలు చేస్తే చెయ్యుర్రి, లేకుంటే నీకు తగిన బుద్ధి చెప్తా KCR.
నాకే వార్నింగ్లు ఇస్తానావా? నోరు అదుపులో పెట్టుకో. తాటాకు చప్పులకి భయపడే రకం కాదు KCR. అధికారంలో లేనంత మాత్రాన తక్కువ చేసి మాట్లాడకు, తర్వాత నువ్వే దెబ్బ అవుతావు.
ఎదురు దెబ్బలు తిని తిని రాజకీయాల్లో పైకొచ్చినోడిని. మీ కుటుంబం చేసేటువంటి అన్యాయాలు మొత్తం బయట తీస్తా. మళ్ళీ ఎలక్షన్లు వచ్చే సమయానికి మీ పార్టీకి డిపాజిట్లు రాకుండా చేస్తా. ఖబర్దార్ KCR.
అమ్మకి అన్నం పెట్టలేనోడు పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాను అన్నాడంటే అట్లున్నది నీ కథ. నీ బొర్రుడు పాడుగాను. నువ్వు ఆ బాబుతో కలిసి రాష్ట్రాన్ని ఏం చేయదలిచినా ముందని చెప్పు.
ఆయన వేరే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనకు నాకు గిట్ల సంబంధమే లేదు. నీటి సమస్యలు ఏదన్నా ఉంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులం కలిసి మాట్లాడుకుంటాం. ఎక్కడైనా నా తెలంగాణకు అన్యాయం జరిగితే నేను ఊరుకునేదే లేదు. ఆ విషయం నువ్వు తెలుసుకోవయ్యా KCR.
ఇగో నువ్వు నాకు చెప్పకు, నెక్స్ట్ ఎలక్షన్లో మేమే గెలుస్తాం, ఈడ నేను వాడి జగ్గులకు వస్తాం, గప్పుడు చెప్తా నీ పని.
ఇగో KCR, కలలు కనడం తప్పు లేదు, కానీ పగటి కలలు కనకు. ఆ జగ్లకు వస్తాడట, ఈయన వస్తాడట. బాబాయ్ అబ్బాయి ఆల్రెడీ రాష్ట్రాలు దోచుకు తిన్నారు, మళ్ళీ వచ్చి ఏదో పీకుతారట. మీ బతుకు బాగుంటే మీరు ఫామ్ హౌస్లోనో ప్యాలెస్లోనో ఉంటారు. మీరు చేసిన అన్యాయాలు బయట పడితే ఇద్దరు జైల్లో బాబాయ్ అబ్బాయి కలిసి చిప్ప గూడు తింటారు. KCR గుర్తు పెట్టుకో.
ధూ నీ లొల్లి పాడుగాని ఇదేందా పంచాయతీ? ఏ.